ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఇరవై, ధర్మాచరణ. ప్రతి మానవుడు సుఖశాంతులతో తృప్తిగా జీవించాలని తలుస్తాడు. కానీ అట్టి సుఖము, శాంతి, తృప్తి అనునవి మనం ఆచరించే ధర్మము వల్ల ధర్మము వల్ల మాత్రమే లభిస్తాయని ఎన్ని శాస్త్రాలు ఘోషించినా, మహాత్ములందరూ ఎలుగెత్తి చాటినా ఆశాబద్ధుడైన మానవుడుకు అట్టి ఆచరణ దుస్సాధ్యమైంది. ఇట్టి ధర్మాచరణ మన నిత్య జీవితంలో సహజసిద్ధమయ్యేందుకు మహనీయుల సాంగత్యం ఒకటే శరణ్యమని భగవద్గీతాది గ్రంథాలన్నీ చెబుతున్నాయి. వారి ప్రత్యక్ష సాన్నిధ్యము లభించినప్పుడు మహాత్ముల చరిత్ర పారాయణ కూడా మహాత్ముల ప్రత్యక్ష సాన్నిధ్యంతో సమానమని ఎందరో భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నవి. మహనీయుల చరిత్ర పారాయణ ద్వారా అనేక మంది భక్తులలో కలిగిన హృదయ పరివర్తనే ఇందుకు నిదర్శనము. ఇట్టి ధర్మాచరణను గూర్చి శ్రీ స్వామివారు ఏనాడు పెద్దగా ఉపన్స ఉపన్యసించకన్నను శ్రీ స్వామివారి నిత్య జీవిత సంఘటనల ద్వారా ఇట్టి ధర్మబోధ వినగలిగిన వారికి అనుక్షణము వినిపిస్తూనే ఉంటుంది. కొర్రకోటి బొజ్జయ్య గారు ప్రతినిత్యం శ్రీ స్వామివారి సన్నిధిలో ఎక్కువ కాలం గడిపేవారు. ఒకప్పుడు ఎందుకో కానీ ఊరిలో ఉండి కూడా పది రోజులు శ్రీ స్వామివారి దర్శనానికి రాకుండా వీధులలో రచ్చ మీద కూర్చుని మాట్లాడుతూ కాలం గడిపేవాడు. పదకొండవ రోజున శ్రీ స్వామివారి దగ్గరకు వస్తే శ్రీ స్వామివారు వీరిని చూపుతూ, ఏ ఊరయ్యా ఆయనది అని అన్నారు. తన ప్రవర్తనకు బొజ్జయ్య ప్రచా పశ్చాత్తాపడ్డాడు. గురువునుకు గురువును పక్షానికి, మాసానికి కనీసం ఆరు మాసాలకైనా ఒకసారి విధిగా దర్శించాలని శాస్త్రం. ఈ శాస్త్రవాక్యం వారి మహాసమాధి అనంతరం కూడా వర్తిస్తుంది. సద్గురువు జనన మరణాలకు అతీతుడు కనుక వారితో భక్తులకు గల అనుబంధం వారి మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతుంటుందని శ్రీ రమణ మహర్షి చెప్పారు.
శ్రీ సూర్యచంద్రాదులున్నంత వరకు తమక్కడే ఉంటామని శ్రీ స్వామివారు మనకు వాగ్దానం చేశాక వారి సమాధిని దర్శించడం, వీలైనంత కాలం అక్కడ గడపడం మనకెంతో శ్రేయస్కరం. నాగులు వెల్లటూరు వాస్తవ్యులు మంగమ్మ ఒకరోజు ఉపవాసం ఉన్నది. ఆ రోజు శ్రీ స్వామివారు ఆమెతో, అందరికీ అన్నం పెట్టి నీవు తినిరా అమ్మా అన్నారు. ఈరోజు శివరాత్రి స్వామి, ఉపవాసం ఉన్నాను అన్నది మంగమ్మ. అబ్బే, అన్నం చూస్తూ ఉండ్లా అమ్మ, తినేసిరా అన్నారు శ్రీ స్వామివారు. అంటే అన్నం తినాలనే కోరిక, ఆకలి ఉంటాయి కనుక తినడమే మంచిదని శ్రీ స్వామివారి భావం. అలాగే ఆమె అన్నం తిని వచ్చింది. ఆకలితో నకనకలాడుతూ ఎప్పుడెప్పుడు దీక్ష విరమించి అన్నం తిందామా అన్న తలంపు ఉన్నంతసేపు అన్నం తినినట్లే లెక్క. తినాలనే కోరిక లేకుంటే తప్ప ఆ కోరిక ఉన్నంతసేపు తినకుండా ఉండిన తినన తినని వాళ్ళ కిందే లెక్క. దీనిని భగవద్గీత మిథ్యాచారమని చెప్పింది. అందుకే శ్రీ స్వామివారు ఆమె సంస్కారములకు ఉపవాసం తగదని చెప్పారు. కానీ కొందరిని శ్రీ స్వామివారు ఉపవాసం ఉండమని ప్రోత్సహించేవారు. ఉదాహరణకు రోషిరెడ్డి గారిని ఒకరోజు ఒకప్పుడు ఐదు రోజులు ఆహారం లేకుండా ఉంచారు. అది వారి సంస్కారమునకు తగినది కనుక అలా చేశారు. శ్రీ స్వామివారు సామాన్యంగా ఎవరింటిలోకి వెళ్ళేవారు కాదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో శ్రీ స్వామివారు కలిచేడు నర్సారెడ్డి గారి ఇంటిలో మూడు రాత్రులు ఉండి ఒకనాడు వారి నట్టింట దుని వెలిగించి ఇంటి లోపల కూర్చోవడం విశేషం. నాలుగవ రోజు ఉదయం శ్రీ స్వామివారు సిద్ధలయ్య కొండకు వెళ్ళాలి, బండి తీసుకురా అన్నారు. బండి వచ్చింది. సామానులన్నీ బండిలో వేసి శ్రీ స్వామివారిని కదలమన్నారు భక్తులు. కానీ ఆయన ఇప్పుడు పోవడానికి లేదు, బండివానికి ఆరు రూపాయలు ఇచ్చి పంపండి అని నాలుగైదు సార్లు చెప్పారు. బండివానికి అంత డబ్బు ఎందుకు ఇవ్వాలో ఎవరికీ అర్థం కాలేదు. కానీ బండివాడు రోజు గనిలోకి పోయి కూలి చేసి పాడుకు సంపాదించుకునేవాడు. ఆ రోజు అతడు బండి కట్టడం వలన అతడికి పని పోయింది కనుక ఆ కూలి మనమే ఇవ్వాలని శ్రీ స్వామివారి భావం. సాయినాథుడు చెప్పినట్లు ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు, ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి. ఈ ధర్మాన్ని శ్రీ స్వామివారు ఎంత చక్కగా పాటిస్తున్నారో చూడండి. బండి దొరకడం కష్టం కనుక శ్రీ స్వామివారి సేవకులు ఆ రోజు బయలుదేరమన్నారు. కానీ శ్రీ స్వామివారి ఆజ్ఞకు తిరిగేముంది? బండిలో సామానును దించి బండివానికి ఆరు రూపాయలు ఇచ్చి పంపినంతవరకు శ్రీ స్వామివారు వదలలేదు. అమాయకులైన సేవకులు బండివానితో రేపు వచ్చి శ్రీ స్వామివారిని వదిలిపెట్టమన్నారు. కానీ శ్రీ స్వామివారు అప్పుడు కూడా ఆరు రూపాయలు ఇవ్వందే ఒప్పుకుంటారా?
శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మ శ్రీ స్వామివారిని చాలా ప్రేమగా చూసేది. వీరు ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చేసరికి ఎంత ఆకలైనా ఆమె వారి కోసం అన్నం దాచి పెట్టి ఎదురు చూసేది. అందులకు శ్రీ స్వామివారు కుటుంబ ఆస్తిలో తమ వాటా ఆమెకే ఇవ్వమని తమ సోదరులను ఆజ్ఞాపించారు. వారు అలానే ఆమెకిచ్చారు. కృతజ్ఞత అంటే ఎలా ఉండాలో శ్రీ స్వామివారు పాటించి చూపారు. కొర్రకూటి బుచ్చయ్య గారికి శ్రీ స్వామివారు ఒకనాడు ఒక మాట చెప్పారు. అయ్యా, నన్ను కనిపెట్టుకుని ఉండే వాళ్ళను కనిపెట్టుకుని ఉండు అన్నారు. అందుచేతనే శ్రీ స్వామివారు సమాధి చెందిన తర్వాత కూడా శ్రీ స్వామివారికి సేవ చేసిన వారినందరినీ ఆయన ఆదరంగా సేవించుకుంటున్నాడు. నిజమైన సద్గురు సేవ సద్గురువు యొక్క మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతుంది. అందుకే మన ప్రాచీన శాస్త్రాలు నైష్టిక బ్రహ్మచారి, జీవితాంతం బ్రహ్మచార్యం పాటించేవారు ఎల్లప్పుడూ గురువు చెంతనే ఉండాలని, గురువు పరమపదించినట్లయితే వారి అగ్నిహోత్రాన్ని వారి ప్రత్యక్ష రూపంగా సేవిస్తూ జీవితాంతం ఉండాలని చెబుతాయి. శ్రీ సాయి ఆ నియమాన్ని పాటించారు. శ్రీ స్వామివారు కూడా అలానే చేసి ఉండవచ్చు. అందుకే కాబోలు శ్రీ సాయిని వారు తమ సోదరులను వ్యవహరించారు. అలానే సత్శిష్యుడు తన గురు బంధువులను అంటే తన సాటి శిష్యులను కూడా ప్రేమతో ఆదరించడం ధర్మం. బ్రేవుమని తేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు రెండు మూడు రోజులు ఆహారం లేకుండా ఉన్నప్పుడు కూడా అన్నం తినే వేళైతే తన బృందంలోని వారినే కాక దర్శనార్థం వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పూర్తి చేశాకనే శ్రీ స్వామివారు గంజి తాగేవారు. తన వారందరూ భోంచేశాకనే యజమాని భోంచేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ. ధర్మాచరణ పార్ట్ ఒకటి సమాప్తం.